కరోనా తర్వాత ఇప్పుడు ప్రపంచాన్ని వణికిస్తున్న జబ్బు ఎంపాక్స్. దీనినే మనం ఇంతకు ముందు మంకీ పాక్స్ గా చెప్పుకున్నాం. కాంగోను కకావికలం చేస్తోంది, మెల్లిగా ప్రపంచమంతా పాకుతోంది. ఇప్పటికే పాకిస్తాన్లో 4 కేసులు నమోదయ్యాయి. ఒక్కో దేశంలో కేసులు నమోదవుతూనే ఉన్నాయి. దీంతో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రపంచాన్ని హెచ్చరించింది. ప్రజల ఆరోగ్యానికి తీవ్రమైన ముప్పుగా పరిణమించే ప్రమాదం ఉంది, కాబట్టి అత్యంత జాగ్రత్తలు తీసుకుని కంట్రోల్ చేయాలని ఆదేశించింది. దీంతో అన్నదే తడువుగా అన్ని దేశాలు అలర్ట్ అయ్యాయి. ఇప్పటికే కాంగోను దాటి ఆఫ్రికాలోని చాలా దేశాల్లో విస్తరించింది. ఆ తర్వాత యూరోప్లోని స్వీడన్లో మొదటి కేసు ఆందోళన కలిగించింది. ఇప్పుడు మన పక్కనే ఉన్న పాకిస్తాన్కు చేరుకుంది ఎంపాక్స్. అంటే మన దేశానికి ఇది రావడం పెద్ద విషయం కాదనమాట. ఎందుకంటే ఎక్కడో చైనాలో ఉన్న కరోనా మన వరకు రాదులే అనుకున్నాం, కానీ ఉప్పెనలా ప్రపంచాన్ని చుట్టేసింది. ఎంతో మంది జనాల ప్రాణాలను తీసింది, కొన్ని లక్షల కుటుంబాలను వీధిన పడేసింది. కాబట్టి దీనిపై అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఒకప్పుడు ఇది ప్రమాదకారి కాదు. మసూచికి ఈ ఎంపాక్స్ కు దగ్గర సంబంధం ఉంది. ఈ రెండు వైరస్లు పాక్స్ విరిడే కుటుంబంలోని ఆర్థోపాక్స్ వైరస్ జాతికి చెందినవి. మొదట ఇది కూడా చింపాంజీలకు, గొరిల్లాలకు సోకేది. ఆ తర్వాత అడవి జంతువులైన కుందేళ్లు, ఎలుకలు, కోతులకు వ్యాపించింది. అయితే మొదట ఈ వైరస్ అంత ప్రమాదకారి కాదు. మామూలుగా దద్దుర్లు వచ్చి జ్వరంతో దానంతట అదే తగ్గిపోయేది. ఇక స్మాల్ పాక్స్ వ్యాక్సిన్ వేసుకున్న పిల్లల్లో ఇది పెద్ద ప్రభావం చూపేది కాదు. కానీ ఇప్పుడు కొత్త వేరియంట్ ప్రమాదకరంగా మారింది, వేగంగా వ్యాప్తి చెందుతోంది. అంతెందుకు, ఎంపాక్స్ సోకిన వారిలో 10% మరణాలుంటాయని కూడా తేలిపోయింది. ఇప్పటికే కాంగోలో చాలా మంది మంకీ పాక్స్ తో చనిపోతున్నారు. మరి అసలు ఇది ఎలా సోకుతుంది అనేది చూద్దాం. మామూలుగా అయితే మంకీ పాక్స్ ఇన్ఫెక్షన్ కు గురైన మనుషులతో సన్నిహితంగా మెలిగినప్పుడు ఈ వైరస్ మరో వ్యక్తులకు సోకుతుంది. అంటే అలా దగ్గరగా ఉండగానే ఇన్ఫెక్షన్ రాదు. వారు ఉమ్మేసినప్పుడు లేదంటే మూత్రం శరీరానికి తగిలితే మంకీ పాక్స్ వచ్చేస్తుంది. అలాగే ఈ వైరస్ అధికంగా సోకిన వారు గాని గట్టిగా తుమ్మితే అప్పుడు కూడా శరీరంలోకి వైరస్ వెళితే అంతే. ముఖానికి ముఖం, రోగి చర్మం ఇలా తాకితే రకరకాల పద్ధతుల్లో వైరస్ కొత్త వ్యక్తులకు రోగుల నుంచి వ్యాప్తి చెందుతుంది. ఇంకా సులువుగా పుండ్లున్న వారు, గాయాలైన వారి శరీరానికి ఈ వైరస్ ఉన్న రోగి స్రావం అంటితే సులభంగా కొత్త వ్యక్తులకు వైరస్ ప్రవేశిస్తుంది. ఇక ఇన్ఫెక్షన్లో ఉన్న వారితో లైంగిక సంపర్కం చేసినా కూడా ఈ మంకీ పాక్స్ సోకుతుంది. మరీ ముఖ్యంగా చిన్నపిల్లలు జాగ్రత్తగా ఉండాలి. 10 ఏళ్ల లోపు వారికి ఇమ్యూనిటీ తక్కువగా ఉంటుంది కాబట్టి వారికి ఈ మంకీ పాక్స్ సోకే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ జబ్బు మనకు తెలియకుండా మనకు వ్యాప్తి చెందే ప్రమాదం ఉంది. ఈ జబ్బులో ఇదే ప్రమాదకరమైనది. మన ఒంట్లోకి వైరస్ సోకిన వారం రోజుల వరకు మనకు లక్షణాలు కనిపించవు. మరికొంతమందికి 2 వారాలైనా కూడా ఈ జబ్బు సోకినట్లు తెలియదు. వైరస్ ఒంట్లోకి వచ్చిన 7 నుంచి 17 రోజుల తర్వాత చర్మంపై పొక్కులు, దద్దుర్ల రూపంలో జబ్బు బయటపడుతుంది.
ఈ లోపే వీళ్లు కొత్త వారికి ఈ జబ్బును అంటించే ప్రమాదం ఉంది. మరీ ముఖ్యంగా కుటుంబ సభ్యులకు. శరీరం మీద కూడా చాలా నెమ్మదిగా విస్తరిస్తుంది. మొదట అక్కడక్కడ చిన్న పొక్కులు వస్తాయి. అలా వచ్చినా కూడా దాన్ని మనం మంకీ పాక్స్ గా గుర్తించాం. ఇలా 2 వారాల తర్వాత తీవ్రత పెరిగి ఒళ్ళు మొత్తం పొక్కులు దద్దుర్లు వస్తాయి. ఇక ఆ వచ్చిన దద్దుర్లు దద్దుర్లుగానే ఉంటాయి. కానీ ఇక నీటి పొక్కులకు చీము పడుతుంది. కొన్నిసార్లు పొక్కులు చర్మం లోపలి వరకు వ్యాప్తి చెందుతాయి. ఆ తర్వాత జ్వరం తీవ్రమవుతుంది. దద్దుర్లు పొక్కులు ఉన్న చోట నొప్పి వస్తుంది. చీము పట్టి మరింత ఇబ్బందిగా మారుతుంది. వెంటనే చికిత్స మొదలుపెట్టినా ఇవి తగ్గడానికి సమయం పడుతుంది. అయితే 4 రోజుల తర్వాత చాలా మంది రోగులకు కొత్త పొక్కులు రావు. ఇంకొంతమందిలో 4 రోజుల నుంచి 8 రోజుల తర్వాత కొత్త దద్దుర్లు కానీ పొక్కులు కానీ రావు. ఇక లింఫ్ గ్రంథులు పెద్దగా అవుతాయి. అయితే ఇక్కడ ముఖ్య విషయం గుర్తుంచుకోవాలి. దద్దుర్లు రావడానికి ముందుగా మెడ, గజ్జలు, చంకల దగ్గర బిళ్ళలు ఏర్పడి నొప్పి పెడతా ఉంటాయి. ఈ లక్షణం కనిపించిన వెంటనే అలర్ట్ అయితే ముందుగానే దీని నుంచి చికిత్స తీసుకుని బయటపడచ్చు. మన కుటుంబ సభ్యులు, స్నేహితులు ఈ వైరస్ బారిన పడకుండా కాపాడుకోవచ్చు. ఇక మామూలుగానే ఇది తగ్గుతుంది, కానీ సమయం పడుతుంది. దద్దుర్లు పొక్కులు మెల్లుగా మానుతాయి. కనీసం 2 వారాల్లో తగ్గిపోతాయి. ఇక పొక్కుల దగ్గర మచ్చలుంటాయి. ఇక పొక్కులు మానే సమయం నుంచి కొత్త వారికి వ్యాప్తి చెందదు. కాబట్టి జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. మరి మంకీ పాక్స్ వస్తే భయపడాలా అంటే ఖచ్చితంగా. ఎందుకంటే ఇమ్యూనిటీ లేని వారికి ఇది ప్రాణాంతకం కావచ్చు. వెంటనే వైద్యులను సంప్రదిస్తే భయపడాల్సిన అవసరం లేదు. ఇది కొత్త జబ్బు కాదు, కానీ తీవ్రత పెరిగిన జబ్బని చెప్పొచ్చు. జ్వరానికి డాక్టర్లు పారాసెటమాల్ ఇస్తారు. ఇక దద్దుర్లు పొక్కులు వస్తాయి కాబట్టి అవి తగ్గాలంటే యాంటీబయోటిక్స్ తప్పనిసరి. ఇక మంచి ఆహారం తీసుకోవాలి. ద్రవాలు ఎక్కువగా తీసుకుంటే చాలా మంచిది. కొందరికి సెలైన్ ద్వారా కూడా ద్రవ పదార్థాలు ఎక్కించాల్సి రావచ్చు. వీటికి ఇప్పటి వరకు టెకోవిరిమట్ అలాగే సిడోఫోవిర్ యాంటీవైరల్ మెడిసిన్స్ ఇస్తున్నారు. రోజుకు 2 సార్లు 2 వారాల పాటు తీసుకోవాలి. బ్రిన్సీ డెవోఫిర్ మందును 200 mgని డాక్టర్లు వారం పాటు ఇస్తున్నారు. ఇవి తెలుసు కదా అని సొంత వైద్యం మాత్రం తీసుకోవద్దు. డాక్టర్లు ఆయా రోగిని వాటి తీవ్రతను బట్టి మందులు సిఫారసు చేస్తారు. ఇది సులభంగానే తగ్గిపోతుంది. కానీ దద్దుర్లు పొక్కులను చూస్తే ఎవరికైనా భయం వేస్తుంది. మన కుటుంబ సభ్యులు కూడా ఇబ్బంది పడతారు. మరీ ముఖ్యంగా పిల్లలు, వృద్ధులు. కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. నాకేం కాదులే అనుకుంటే కరోనా మాదిరిగా అవుతుంది. నాకేం కాదని తిరిగిన వారు కరోనా తెచ్చుకుని ఆసుపత్రుల పాలయ్యారు. కాబట్టి జాగ్రత్తగా ఉంటే మనల్ని, మన చుట్టూ ఉన్నవారనే కాదు సమాజాన్ని కూడా కాపాడొచ్చు. అయితే మన పిల్లలందరికీ మనం ఇప్పటికే మసూచి టీకా ఇప్పించాం. దీంతో తీవ్రత తగ్గుతుందని CCMB director Rakesh Mishra తెలియజేశారు. దాదాపు 85% తీవ్రత ఈ వ్యాక్సిన్ నుంచి ఉపశమనం లభిస్తుంది. అందుకే ఇంట్లో ఎవరికైనా ఈ మంకీ పాక్స్ సోకితే వెంటనే కుటుంబ సభ్యులంతా ఈ టీకా తీసుకోవాలి. దానివల్ల మీకు ప్రమాదం ఉండదు. సులభంగా తగ్గేదైనా కూడా ఛాన్స్ తీసుకోకూడదు. ఈ వ్యాక్సిన్ నుంచి రక్షణ పొందొచ్చు. అయితే ప్రపంచ దేశాలు సాయం చేసి ఉంటే గనక ఈ వైరస్ ఆఫ్రికా వరకే పరిమితమయ్యేది. కానీ ధనిక దేశాలు పేద ఆఫ్రికా దేశాలకు మందులు, వ్యాక్సిన్ తో పాటు వైద్య సిబ్బందిని అందుబాటులోకి ఉంచకపోవడంతో ఇప్పుడు ప్రపంచవ్యాప్తమైపోయింది.
ఆఫ్రికాలోనే కంట్రోల్ చేసి ఉంటే సరిపోయేది. కానీ ప్రపంచ దేశాలు సరిగా స్పందించలేదు. ప్రపంచ ఆరోగ్య సంస్థ కష్టపడినా కూడా ఫలితం లేకుండా పోయింది. మన వరకు వస్తే కానీ మేలుకొనే విధంగా ప్రపంచ దేశాలు వ్యవహరించాయి. ఇప్పుడు మళ్లీ సీరం లాంటి దొంగ కంపెనీలు తాము వ్యాక్సిన్ తయారు చేస్తున్నామని ప్రకటించాయి. అంటే పనికిమాలిన వ్యాక్సిన్లతో లక్షల కోట్లు సంపాదించుకునేందుకు ఈ మాఫియా వేసే ఎత్తుగడ. కాబట్టి ముందే జాగ్రత్తగా ప్రజలు బాధ్యతాయుతంగా ఉంటే దీన్ని కంట్రోల్ చేయొచ్చు. కాబట్టి అందుకే ఇది కరోనా లాంటి జబ్బే, జాగ్రత్తగా ఉండాలని ప్రపంచ ఆరోగ్య సంస్థ ముందే హెచ్చరించింది. ఈ మంకీ పాక్స్ లోని క్లేడ్ 1P తరహా రకం వైరస్ వేగంగా వ్యాప్తి చెందుతుంది. ఇక జంతువులకు కూడా దూరంగా ఉండడం మంచిది. ఎంపాక్స్ ఎంత ఎక్కువ మందికి సోకితే అంత భయంకరమైన కొత్త వేరియంట్లు పుట్టుకొచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మేలు. జనంలోకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మాస్క్ ధరించండి. ఏ మాత్రం లక్షణాలు కనిపించినా వారు ప్రత్యేకమైన గదుల్లో ఉండాలి, ప్రత్యేక దుస్తులు వాడాలి, వెంటనే ట్రీట్మెంట్ తీసుకోవాలని Tata Institute of Genetics and Society director doctor Mishra తెలియజేశారు. మొత్తంగా అయితే వణికిపోవాల్సిన పనైతే లేదు, కానీ అలర్ట్గా ఉండాలి. మనం కరోనా నుంచి పాఠాలు చాలా నేర్చుకున్నాం కదా, ప్రజలు బాధ్యతాయుతంగా ఉండాలి, భయంతో ఉండాల్సిన పని లేదన్నారు మిశ్రా. ఆఫ్రికా మొత్తం కకావికలం చేస్తోంది, మన వరకు రావచ్చు, వస్తుంది కూడా, తక్కువ అంచనా వేయకూడదు. ఎప్పుడు ఇది అనుమానంలా మారుతుందో చెప్పలేం. ఖచ్చితంగా కొత్త స్ట్రెయిన్ మాత్రం వస్తుంది, అది ప్రమాదకరం కావచ్చు. అందుకే బాధ్యతాయుతంగా ఉండాలంటారు ఆయన. ఈ వైరస్ ఆఫ్రికాలో 50 ఏళ్ల నుంచి ఉంది. ప్రతి ఏటా ఇది బయటపడుతూనే ఉంది. ఇప్పటి వరకు ప్రజలు మరణాలు లేకుండానే బయటపడుతున్నారు. కానీ ఈ క్లేడ్ వేరియంట్ వల్లే మన వరకు వచ్చింది. ఆఫ్రికా నుంచి మన దేశంలోకి వచ్చే వారి పట్ల జాగ్రత్తగా ఆరోగ్య తనిఖీలు చేయాలి. కరోనా మాదిరిగానే వారం రోజుల పాటు వీరిని ఐసోలేషన్లో ఉంచాలి. విదేశాల నుంచి వచ్చిన వారు కూడా తమ కుటుంబంతో రాగానే కలవకుండా కనీసం వారం పాటు జాగ్రత్తగా ఉంటే మీ ఫ్యామిలీనే కాదు దేశాన్ని కూడా కాపాడిన వారవుతారని డాక్టర్ మిశ్రా సూచిస్తున్నారు. ఇది పెద్ద విషయం కాదు, మన చేతుల్లోనే అంతా ఉంది. విదేశాల నుంచి వచ్చిన వారి వల్లే సోకుతుంది. కరోనా కూడా అలానే దేశాన్ని నాశనం చేసింది. ఈసారైనా విదేశాల నుంచి ఎవరు వచ్చినా సరే మాకు మంకీ పాక్స్ లేదని బయట మాత్రం తిరగొద్దు. దీని లక్షణాలు వారం రోజుల తర్వాత బయటపడుతున్నాయి, ఇంకొంతమందికి 15 రోజుల తర్వాత కూడా బయటపడుతున్నాయి. కాబట్టి వారం రోజుల పాటు ఇంట్లోనే ఉంటే మంచిది. విదేశాల నుంచి వచ్చిన వారికి మొదట ఫ్లూ మాదిరి లక్షణాలు కనిపించగానే సెల్ఫ్ ఐసోలేట్ తప్పకుండా అవ్వాలి. లేదంటే ముందు మీ కుటుంబానికే ప్రమాదం. ఆ తర్వాత ఎంపాక్స్ వైరస్ ఉంటే స్కిన్ ర్యాషెస్ కనిపిస్తుంటాయి. ప్రైవేట్ భాగాల దగ్గర ర్యాషెస్ తో పాటు నొప్పి మొదలవుతుంది, గజ్జల్లో నొప్పి ఉంటుంది. ఆ వెంటనే చికిత్స తీసుకోవాలి. పిల్లలు, వృద్ధులు, బీపీ, షుగర్ లాంటి జబ్బులున్న వారి ప్రాణాలు ప్రమాదాల్లో పడచ్చు. ఈ దేశాన్ని కాపాడాల్సిన బాధ్యత విదేశాల నుంచి వచ్చిన వారిదే. వారం పాటు ఐసోలేషన్లో ఉంటే ఈ జబ్బు మన దేశంలోకి రాదు. నిర్లక్ష్యంగా, మూర్ఖంగా ఉండే వారి వల్ల పెను ప్రమాదం ఉందని చెబుతున్నారు Tata genetic and society director doctor Mishra. కాబట్టి విదేశాల నుంచి వచ్చారా, తస్మాత్ జాగ్రత్త.